వలన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క కొంపతీసి videos ఆపేసావా ఏంటి అని అయితే మన ఫాలో చాలా అంటే చాలా కామెంట్లు అయితే వేస్తున్నారు అనమాట. ఈ మధ్య నేను videos అప్లోడ్ చేయలేదండి. ఈ మధ్య అయితే నేను కొంచెం బిజీగా అయిపోయాను అనమాట. ఎందువల్ల అంటే ఈ మధ్య అయితే మేము తిరుమలకి అయితే వెళ్ళామన్నమాట. అందువల్ల అయితే నేను videos అయితే అప్లోడ్ చేయలేకపోయాను కంటిన్యూగా. అందువల్ల అయితే కొంచెం బిజీగా అయిపోయాను. మేము తిరుమలకి ఎందుకు వెళ్ళామంటే మా కావ్యకి పుట్టింటికి తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఆ videos అయితే నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తారు. మీరు చేసే లవ్ అండ్ సపోర్ట్ నేను ఎందుకు videos ఆపేస్తారండి? ఖచ్చితంగా అయితే videos చేస్తూనే ఉంటారనమాట. ఎందుకంటే అంత బాగా సపోర్ట్ చేస్తారు మన ఫాలోవర్స్ అయితే. అందువల్ల అయితే videos ఆపేసే ప్రసక్తి అయితే ఉండదు, ఖచ్చితంగా అయితే చేస్తాను. ఈ మధ్య అయితే బిజీగా ఉండడం వల్ల అయితే videos అయితే చేయలేదు. అదే అనమాట మీకు కామెంట్కి ఆన్సర్ అయితే. నన్ను ఇన్స్టాగ్రామ్లో ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు, యూట్యూబ్లో కూడా ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.